సర్కారును కూల్చబోం, రాష్ట్రంలో 3 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వమే. సర్కారును కూల్చబోం అంటున్నాడు కేటీఆర్. అంటే కూల్చే దమ్మున్నదని చెప్తున్నాడు అన్నట్టు. ఆ పని ఏదో చేయరాదు మరి, పుణ్యం కట్టుకుంటావు కేటీఆర్ గారు. ఆల్రెడీ కడెన్సీఆర్ అన్నాడుగా, కుక్కతో కదాలిగి పందిరి కూలిపోయినట్టు మేము తలుసుకుంటే కాంగ్రెస్ సర్కార్ కూలిపోతుందని కడెన్సీఆర్ గారు చెప్పిండు, పల్లా రాజేశ్వరరెడ్డి గారు చెప్పిండు, ఇద్దరు చెప్పిండు. కానీ 16 నెలలుగా సాగుతూనే ఉన్నది కూలిపోకుండా. మరి ఇప్పుడేమో సంచలనమైన ప్రకటన చేసిండు కేటీఆర్ గారు. ఏమంటారు? కూల్చే శక్తి మాకున్నా మేము కూల్చబోము అంటున్నాడు. ఈ విధంగా revanth reddyకి వార్నింగా నిజంగానే కూల్చేంత శక్తి నిజంగా బీఆర్ఎస్ దగ్గర ఉన్నదా అనేది మనం ప్రశ్న వేసుకుంటే కూల్చే శక్తి ఉన్నది బీఆర్ఎస్ దగ్గర. కానీ ప్రజా వ్యతిరేకమైన, రాజ్యాంగ వ్యతిరేకమైన ఆలోచనలకు వాళ్ళు నిర్ణయం తీసుకుంటలేరు. ఎందుకంటే ఆల్రెడీ ఓ రకంగా వాళ్ళకి 38 సీట్లు ఉన్నాయి అన్నట్టు. 38 సీట్లకి ఇక ఎంత కావాలి? ఓ 2 కలిపితే 40 అవుతాయి, ఇంకో 20 అయితే 22 సీట్లు కావాలి మొత్తం. తలుసుకుంటే వస్తాయి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి. కానీ వాళ్ళు ఏమంటారు? రాష్ట్రంలో 3 ఏళ్ల పాటు కాంగ్రెస్ ప్రభుత్వమే. అరే బాబు, ఇక ముక్కుతూ ములుగుతూ నువ్వు ఇచ్చినా ఇవ్వకపోయినా ఇంకా 3 సంవత్సరాలు నువ్వే ఉండిపో అంటాడు అన్నట్టు కేసీఆర్ గారు. వాడు వీడు బిచ్చమేస్తే నిన్ను సీఎం సీట్లో కూర్చోను. అయ్యా బిచ్చం వేసిందే నీకు, మొట్టమొదటి నీకు బిచ్చం వేసింది కేసీఆర్ గారే. నీకు కూడా తెలుసు అది, నీ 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 మనసుకు తెలుసు. నువ్వు పడుకునేటప్పుడు కూడా నీకు అర్థమవుతుంది. కేసీఆర్ రాష్ట్రం సాధించకపోతే, కేసీఆర్ పార్టీ పెట్టకపోతే, కేసీఆర్ ఉద్యమం చేయకపోతే నీ సీఎం సీట్ ఎక్కడిది, తెలంగాణ ఎక్కడిది, తెలంగాణకు ముఖ్యమంత్రి ఎక్కడిదే? కేసీఆర్ వేసిన బిచ్చం కాదా అది? కేసీఆర్ వేసిన బిచ్చమే, కేసీఆర్ వేసిన అడిగే అది. ఇక ఏమంటాడు, వాడు వీడు బిచ్చం వేస్తే నేను సీఎం సీట్లో కూర్చొని అంటాను. రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇట్లా బిచ్చం వేసిండు. ఏదో ఒక టైంలో ఆ బిచ్చం వెనకకు తీసుకుంటే గప్పుడు అర్థమవుతుంది అది వేసిన బిచ్చాన్ని గుంజుకునే అని. కాబట్టి నువ్వు స్వతహాగా పార్టీ పెట్టి, స్వతహాగా ఎన్నికలకు పోయి, స్వతహాగా 64 మందిని గెలిపించుకొని, స్వతహాగా సీఎం కుర్చీలో కూర్చున్నట్టు పొంకనాలు పొంకద్దు revanth reddy గారు. తెలంగాణ ఉద్యమంలో లేవు, కాంగ్రెస్లో లేవు, అప్పనంగా సీట్లో కూర్చున్నావు నువ్వు. నీకు అదృష్టం ఎట్లా పట్టిందంటే దరిద్రం పట్టినట్టు పట్టింది అదృష్టం నీకు. నీకు పట్టిన అదృష్టం అయితే ఎవరికి పట్టలేదా ఇప్పటివరకు? తెలుగు రాష్ట్ర రాజకీయాల్లో నీకు పట్టిన అదృష్టం ఎవరికి పట్టలే. పెద్ద ప్రజా ఉద్యమాలు నిర్మించినోనివి కాదు నువ్వు, ప్రజా పోరాటాలు చేసినోనివి కాదు నువ్వు, ప్రజల కోసం కొట్లాడినోనివి కాదు నువ్వు. ఏం లేదు, తెల్లారులైతే కేసీఆర్ని తిట్టినావు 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 తిట్టినావు. రే నీ అమ్మ ఇంతగానో తిడతాను కేసీఆర్ని అంటే ఈయన పెద్ద మొనగాడు ఏమో అనుకున్నారు, ఎల్లెలకలా పడ్డారు.